మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact. విశ్వనగరం హైదరాబాద్ ఇప్పుడు విష వాయువుల నగరంగా మారుతోందా? ఇన్నాళ్లు కేవలం ట్రాఫిక్ ఇబ్బందులతో సతమతమైన భాగ్యనగరం ఇప్పుడు పీల్చే గాలి కోసం కూడా యుద్ధం చేయాల్సి వస్తుందా? అవును, ప్రస్తుతం హైదరాబాద్ నగరవాసుల పరిస్థితి చూస్తుంటే ఇదే అనిపించక మానదు. తెల్లవారుజామున వచ్చే స్వచ్ఛమైన గాలి మృగ్యమైపోయింది. దానికి బదులుగా కంటికి కనిపించని ధూళి కణాలు ఊపిరితిత్తుల్లోకి చేరుతూ ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు ఢిల్లీ లాంటి నగరాల్లోనే చూసిన ఈ సీన్ ఇప్పుడు మన భాగ్యనగరంలోనూ రిపీట్ అవుతుంది అంటే ఎవరైనా నమ్మగలరా? హైదరాబాద్ నగరంలో వాయు కాలుష్యం ఇప్పుడు ప్రమాద ఘంటికల్ని మోగిస్తోంది. నగరంలోని గాలి నాణ్యత సూచిక అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఏకంగా 220 మార్కును తాకింది. గాల్లో ఉండాల్సిన PM10 మరియు PM2.5 వంటి సూక్ష్మ ధూళి కణాల స్థాయి సాధారణం కంటే రెట్టింపు అయిపోయింది. దీనివల్ల సాధారణ ప్రజలు మాత్రమే కాదు, ముఖ్యంగా చిన్న పిల్లలు మరియు వృద్ధులు శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఆస్తమా మరియు ఇతర ఊపిరితిత్తుల సమస్యలున్న వారికి ఇది నరకప్రాయంగా మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. నిజానికి గాలి నాణ్యత అనేది 50 లోపు ఉంటేనే అది ఆరోగ్యకరమైన గాలి. ఒకవేళ అది 100 వరకు ఉన్నా మేనేజ్ చేయొచ్చు. బట్ ఇప్పుడు అది 200 దాటిపోయిందంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. నగరంలోని బొల్లారం, పటాన్చెరు వంటి పారిశ్రామిక ప్రాంతాలతో పాటు సాఫ్ట్వేర్ హబ్ అయిన హెచ్సియు, రద్దీగా ఉండే సోమాజిగూడ మరియు జూ పార్క్ పరిసరాల్లో కాలుష్యం గరిష్ట స్థాయికి చేరిందని సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు గణాంకాలు అయితే చెప్తూ ఉన్నాయి. అలాగే సనత్ నగర్, మలక్పేట్, నాచారం వంటి ఏరియాల్లో కూడా పరిస్థితి మరింత దారుణంగా మారుతోందని కూడా చెప్తూ ఉన్నారు. పారిశ్రామిక వాడల నుంచి వెలువడే పొగ, వాహనాల రద్దీ వల్లే ఈ పరిస్థితికి ప్రధాన కారణమని జేఎన్టీయూ పర్యావరణ విభాగం అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. రానున్న చలికాలంలో కాలుష్య తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని కూడా నిపుణులు ఇప్పటికే అంచనా వేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వృద్ధులు, చిన్నారులు వీలైనంత వరకు ఇళ్లకే పరిమితం కావాలని, అత్యవసరమైతే మాస్కులు ధరించి బయటకు వెళ్లాలని కూడా వైద్యులు ప్రస్తుతం సూచిస్తున్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలుష్య కోరల నుంచి బయటపడాలంటే ప్రజలు బయటకు వచ్చేటప్పుడు తప్పనిసరిగా మాస్కులు వాడాలి. ముఖ్యంగా ఉదయాన్నే వాకింగ్కు వెళ్లేవారు కాస్త జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అలాగే కళ్ళు మంట పుట్టడం లేదా దగ్గు వంటి సమస్యలు వస్తే వెంటనే డాక్టర్ని అయితే ఖచ్చితంగా సంప్రదించాలి. ఇళ్లలోనే ఉంటే ఎయిర్ ప్యూరిఫైర్ల వాడకం కూడా బెటర్ అని వైద్యులు సూచిస్తూ ఉన్నారు.